హాయ్ అండి, ఇప్పుడు నేను మష్రూమ్ కర్రీ అయితే చేసుకుంటున్నా. ఈ మష్రూమ్స్ ఒక ప్యాకెట్ అయితే తెచ్చిన, ఈ ప్యాకెట్ మొత్తం చేసుకుంటా. ఒకటేసారి చేస్తే అయిపోతుంది. ఇంకా దాంట్లోకి అయితే ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఈ టమాటాలు కూడా సన్నగా చిన్నగా కోసుకోవాలి మంచిగా, అట్లయితేనే మంచిగా అనిపిస్తుంది. స్టవ్ ముట్టించుకోవాలి, ఎందుకంటే మనకు ఫస్ట్ ఇవి గోలుతా ఉంటే ఇవి చేసుకోవచ్చు. ఇవి తెచ్చుకున్న వెంటనే చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా ఖరాబ్ అవుతాయి ఇవి. ఇవైతే మంచిగా కడుక్కోవాలి. నేనైతే కొంచెం వెన్నీళ్ళలోనైతే కడుగుతా. ఇది ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే వేసుకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది, ఎందుకంటే మనం ఎప్పుడు తినని కదా ఇవి, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఇవి ఫస్ట్ నీళ్ళలో కడుక్కున్న తర్వాత ఇవి కొంచెం వేడి నీళ్ళల్లో తీసుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకుంటాను, కొంచెం నీళ్ళు వేడి చేసుకోవాలి.
దీంట్లో జీలకర్ర, మినపప్పు అయితే వేసుకోవాలి. ఇవి చపాతీలోకి చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా నల్లగా ఉంటాయి. కొంచెం మంచిగానే కడుక్కోవాలి, ఇవి మంచిగా కడుక్కోవాలి. నేను తినగాని మా వాళ్ళు అయితే తింటారు, తినే వాళ్ళకు పెట్టాలి కదా. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. ఈ పప్పును జీలకర్ర వేగింది. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్న వెంటనే మనం ఉప్పు వేసుకున్నట్టు అయ్యేది ఉంటే మంచిగా ఉల్లిపాయలు మంచిగా అవుతాయి. ఏ ఎల్లకైనా మంచిదే. ఉల్లిపాయలు మంచిగా గోలినాయి అనుకో కర్రీ మంచిగా ఉంటుంది. గోలకపోతే మంచిగా ఉండదు. అంటే గోలకపోతే వేసుకుంటాం లేండి, మనం చార్లకి వేసుకోమా, అట్లా వేసుకుంటాం. అది వేరు, మళ్ళీ ఇది వేరు. ఇట్లా లేయర్ లాగా ఉంటుంది, ఇట్లా తీసుకోవాలి. ఈ లేయర్ లాగా ఉన్నది వేసుకోవద్దు, మంచిగా అనిపించదు.
ఇట్లా ఇవి సగానికి అయితే కట్ చేసుకోవాలి. ఇట్లా చపాతీలకు కదా కొంచెం చిన్న చిన్నగానే చేసుకోవాలి, పెద్ద పెద్దగా చేసుకోవద్దు. కొంచెం చిన్నగా చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇవైతే వెళ్ళినాయి. కొంచెం వేడి నీళ్ళలోనైతే వేసుకుంటా. కొంచెం వేడి నీళ్ళల్లా వేసుకుంటే కొంచెం మంచిగా అవుతాయి. ఇలా కొంచెం ఏదో నల్ల నల్లగా మట్టి మట్టిగా ఉంటుంది, అదైతే ఏం వెయ్యను నేను. చూసిల్లా ఇది కూడా ఆఫ్ చేసుకున్నా. ఈసారి ఎందుకో మంచి లేవు, ఎప్పటికీ మంచిగానే ఉంటాయి తెల్లగా, కానీ ఈసారి ఎందుకో మంచి లేవు, వేస్ట్ ఎక్కువ వెళ్ళింది. వర్షాలు పడతానే కదా అందుకే ఇట్లా కావచ్చు మరి, తెలియదు నాకైతే, కానీ అనుకుంటాను నేనైతే. కానీ నాకైతే ఈసారి అయితే మంచిగా అనిపిస్తలేదు. మంచిగా ఉంటాయి ఎప్పటికీ తెస్తా కదా, మంచిగానే ఉంటాయి, కానీ ఈసారి అంత మంచిగా అనిపిస్తలేవు. ఏవో నల్ల నల్లగా ఉన్నాయి, నాకైతే నల్ల నల్లగా నచ్చలేదు, అందుకే మంచిగా క్లీన్ చేసుకున్నా, అందుకే లేట్ అవుతా ఉంది.
దీంట్లో ఏంటంటే మంచిగా అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే చేసుకొని వేసుకోవాలి, చాలా బాగుంటుంది అసలు. కానీ నాకు ఒక్కసారి తిన్నా కానీ ఇక నాకు తినబుద్ధి. తిన్నా బాగుంది, బాగాలేదని కాదు కానీ బాగుంది, కానీ తినబుద్ధి అంతే, అదన్నమాట. మనం ఎగ్ ఫ్రై చేసుకుంటాం కదా, ఎగ్ కర్రీ చేసుకున్నట్టే చేసుకోవాలి. అట్లా కూడా కాదు కానీ ఇది ఇంకొంచెం వెరైటీగా మంచిగా చేసుకోవాలి, మంచిగా చేసుకోవాలి. అప్పుడప్పుడు తినాలి, తింటారు మా వాళ్ళు అయితే ఇంట్లో. మా ఆయనను మా చిన్నోడు ఒక వాళ్ళిద్దరే తింటారు, నేను మా పెద్దోడు తినాం. ఇవి చపాతీలనే తింటారు వాళ్ళు కూడా, అన్నిట్లేం తినరు, చపాతీలనే తింటారు అంతే. ఆనియన్ అయితే గోలినాయి, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని వీటిని కొంచెం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఇట్లా నల్లగా వెళ్తే నీళ్ళు అయితే ఇలా, అందుకే నాకు మంచిగా అనిపించదు అనమాట. ఇది కడుగుతా అంటే, ఇది అంతా క్లీన్ చేస్తా అంటే వాళ్ళు చూడరు కదా, మంచిగా తింటారు. నాకు ఇవన్నీ చూస్తా కాబట్టి తినలేను నేను.
ఇదైతే మంచిదంట, చూసి చేసుకోండి ఒకసారి. మన సైడ్ చేసుకోరు కదా ఇవి, మరి నార్త్ సైడ్ చేసుకుంటారు అనుకుంటా ఎక్కువ, మనమైతే ఎక్కువ చేసుకోము. చేసుకోండి, మంచిదంట. ఇట్లా కచ్చా పచ్చాగా దంచుకొని అయితే వేసుకోవాలి. చేస్తా అప్పుడప్పుడు, వాళ్ళు తింటారు కదా, చేస్తా. నాదేముంది, నేను ఏదో ఒకటి చేసుకొని తింటా. పచ్చళ్ళు ఉంటాయి, పొళ్ళు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. ఇప్పుడు వీటిని వేసుకోవాలి. ఇది నాకై నేను చేసుకున్నాడే కానీ ఎక్కడ చూడలేదు. మరి ఇవి ఎట్లా చేసుకుంటారో కూడా తెలియదు నాకు. నేనైతే ఇట్లా చేస్తా. ఇదిగోండి ఇట్లా నల్లగా వెళ్తే అందుకే నాకు కొంచెం మంచిగా అనిపించదు. తినేటోళ్ళకి చేసి పెడితే అయిపోయి. కొంచెం ఇవన్నీ వేస్తే మంచిగా ఉంటుంది అని వేస్తా. అవి వేస్తారా వేయరా కూడా తెలియదు నాకు. ఇది అయితే మన స్టైల్లో మంచిగా అల్లం వెల్లుల్లి దట్టిచ్చి వేసి మంచి టమాటా కూడా వేసుకొని మన స్టైల్లో చేస్తా అన్నమాట. వాళ్ళు ఎట్లా చేస్తారో మనకు తెలియదు, మనకు అనవసరం కూడా. మన స్టైల్లో మనం చేసుకుంటే అయిపోతుంది. దీంట్లో ఉప్పు కూడా వేసినాం కదా, ఇంకా ఇవన్నీ మంచిగా ఉడకాలి. ఉడికినాకనే కారం వేసుకోవాలి. కారం అయితే నేను ఇప్పుడే వేయను. ఇక కొంచెం అన్నీ కలిసి
ఇప్పుడు వేయాలి అల్లం
వేసినా అయిపోయింది. ఇట్లా దంచేసిన.
అవును. ఆన్ చేసిన చెప్పుకో మరి.
ఇదిగోండి ఇంత ఇట్లా అవుతుంది. ఇట్లా టమాటాలలోకి వెళ్ళి అయితే మనకు ఎసరు వస్తుంది. అందుకే నేను నీళ్ళు ఏం పోయొద్దు, ఇక నీళ్ళు ఎసరు ఏం పోయొద్దు. ఇంకా కొంచెం కారం కూడా ఉడకాలి కాబట్టి కొంచెం కారం అయితే సరిపడా కారం వేసుకుంటున్నా, కొంచెం ఎందుకు. కారం వేసుకున్నాక ఇదిగోండి గరం మసాలా వేసుకోవాలి దీంట్లో మంచిగా. గరం మసాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. చికెన్ మసాలా కొంచెం ఇట్లా వేసుకుంటేనే మనం తినగలుగుతాం, లేదంటే మనకు అలవాటు లేనిది కదా అది ఎట్లాగో. కొంచెం కసూరి మేతి అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా తెచ్చుకున్న కొత్తిమీర కూడా అన్నీ కొంచెం ఫ్రెష్ ఫ్రెష్గా వేసుకుంటే మనకు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. మీకు అవి ఉడికినాయా లేదా అని డౌట్ ఉంటుంది కదా, చూపిస్తా, అది కూడా చూపిస్తా. డౌట్ ఏం పడకండి, ఉడుకుతుంది.
ఇట్లా చిన్న చిన్నగా చేసిన నేనైతే, ఎందుకంటే మా వాళ్ళు చపాతీలో కావాలని అడిగిళ్ళు. అదే చపాతీలా కొంచెం పెద్దగా కాకుండా కొంచెం చిన్నగా అయితేనే మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఉడికినాయి. ఇట్లా ఉల్టా కాకుండా ఇట్లా ఇట్లా తీసుకొని చూసుకోవాలి. ఇవి ఇంతే, ఇంకా ఇంకా ఉడకవు ఇవి. ఉడకడం అంటే మన ఆలుగడ్డ వాటి లెక్కనైతే ఇవి ఉడకవు, అట్లనే అంతే, అట్లనే ఉంటుంది. మనమైతే మన స్టైల్లోనైతే చేసుకోవాలి. ఇగో ఇట్లా చేసుకుంటేనైతే బాగుంటుంది. మేము ఇట్లనే చేసుకుంటాము, చాలా బాగుంటుంది అని చెప్తారు వాళ్ళైతే. నేను కూడా ఒకసారి తిన్నా అని చెప్పినా కదా, మంచిగా ఉంటుంది. కానీ ఎందుకో నాకే తినబుద్ధి. ఇంతేనండి, మష్రూమ్ కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇట్లా ఆయిల్ ఇట్లా ఇవన్నీ తేలినాయి అన్నమాట. అన్నీ ఇక టమాటాలు ఉడికిపోయినాయి, ఆయిల్ తేలిపోయింది, అన్నీ మంచిగా అయింది. ఇంకా ఇక స్టవ్ బంద్ చేసుకోవడమే. స్టవ్ బంద్ చేసుకుంటే మూత పెట్టుకుంటే తినేటప్పుడు మూత తీసుకొని తినచ్చు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.